ఇక్కడ కనబడేది వచ్చేసి ఇది మన ఒక రెండు ఎకరాల ఫ్లాట్ అన్నమాట. సో ఇంతవరకు ఎలాంటి ముడత సమస్య కానీ నల్లి సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా అదేవిధంగా చాలా గ్రీనిష్గా అయితే ఉందన్నమాట తోట అయితే. చాలామంది అడుగుతా ఉన్నారు పైన కొనలు మాడుతూ ఉన్నాయి, అదేవిధంగా నల్లి అటాక్ అయితే ఉన్నదని అడుగుతా ఉన్నారు. మరి మన తోటలో చూడండి, ఒక్క ఫ్లవర్ డ్రాపింగ్ కూడా మనకి ఫ్లవర్లో కూడా మనకి నల్ల తామర పురుగు సమస్య అనేది లేదనమాట. అంటే మనం కొట్టే మందులు వచ్చేసి అలా బ్రాండెడ్ ఉన్నాయి కాబట్టి మనకి ఆ సమస్య అనేది లేకుండా చాలా చక్కగా అయితే ఉంది. సో చూసారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఇది మన రెండు ఎకరాల ఫ్లాటు. ఇంతవరకు మనం పదమూడు ఎపిసోడ్లు అయితే చెప్పడమే జరిగింది. మన ఎపిసోడ్స్ ఎవరైతే ఫాలో అయ్యారో రైతుల తోటలు అందరి తోటలు ఇదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి ముడత సమస్య కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా చక్కగా అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో మనము ఈ సమయంలో మనము నల్లిని ఏ విధంగా కంట్రోల్ చేయాలనే దాని గురించి మరొక కాంబినేషన్, మరొక కొత్త కాంబినేషన్ అయితే మీకైతే తెలియజేస్తానమాట. సో వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి కొనలు మారడం, ఈ నల్ల తామర పురుగు సమస్య అధికంగా అవడం, అదేవిధంగా చిగుర్లు మారడం, అదేవిధంగా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవుతా ఉన్నది, అదేవిధంగా క్రాప్ సెట్టింగ్ కావట్లేదని చాలామంది రైతులు అనేది దిగులు చెందుతూ ఉన్నారు. చా ఎన్ని మందులు కొట్టినా సరే ఈ బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ కావట్లేదని చాలామంది చెప్తా ఉన్నారు. మేజర్గా ప్రాబ్లం ఒకటి పెట్టుకొని మనము మరొక మందు కొడితే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు. చాలామంది రైతులు ఏం చేస్తున్నారు, ఎర్రనల్లి లేనే లేదు కానీ ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొడుతున్నారు. అక్కడ మీరు మనీ అనేది వేస్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్ప్రేయింగ్ చేయడం వలన ఆ కెమికల్ డోస్ అనేది ఎక్కువ అయ్యి మనకి కాయ అనేది డ్యామేజ్ అవ్వాలంటే మనకి తాలు శాతం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. దానితో పాటు మనకి బ్లాక్ త్రిప్స్ సమస్య అనేది ఉన్నా సరే క్రాప్ సెట్టింగ్ అవుతా ఉన్నది. అదేవిధంగా పైన చిగుర్లు మారడం కానీ ముడత సమస్య కానీ ఎటువంటి సమస్య కానీ లేదు. మరి మనం ఇచ్చే స్ప్రేయింగ్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. మనం ఆల్రెడీ రోగా జంప్ ఒక కాంబినేషను, పోలీసు అదేవిధంగా కీఫన్ ఒక కాంబినేషన్ అయితే చెప్పడమే జరిగింది. చాలామంది రైతన్నలు వచ్చేసి రిజల్ట్ బాగుందని చెప్పి మనకి వాట్సాప్ మెసేజెస్లో కానీ అదేవిధంగా ఫోన్ కాల్స్ రూపంలో కానీ మనకి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్ని బేస్ చేసుకొని మనకి ముడత సమస్య, తెల్లదోమ సమస్య, ఈ తామర పురుగు సమస్య అనేది ఉంది. అదేవిధంగా మనకి లైట్గా గ్రోతింగ్ అనేది రావాలి కాబట్టి ఈ ఉన్న ప్రాబ్లాన్ని ఇప్పుడు బేస్ చేసుకుని నేను ఒక స్ప్రేయింగ్ అయితే మీకైతే తెలియపరచ తెలియపరచడం అనేది జరుగుతుంది. సో అందుకొరకు వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోలో మనము నల్ల తామర పురుగుని కంట్రోల్ చేస్తాము, క్రింది ముడత, పై ముడత, అదేవిధంగా తెల్లదోమని నివారించుకోవడానికి బెస్ట్ స్ప్రేయింగ్ అయితే మీకైతే తెలియస్తాను అనమాట. సో ఇది వచ్చేసి బేయర్ కంపెనీ వారి మూమెంటో ఎనర్జీ అండి. సో ఇందులో టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్లయితే స్పైరోటెట్రామేట్ వచ్చేసి eleven point zero one percent, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి eleven point zero one percent S C ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది ఎస్సీ అనగా సస్పె సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో అయితే ఉంటుంది. ఇది మూమెంటో ఎనర్జీ అనమాట బేయర్ కంపెనీ వారిది. ఈ సమయంలో దీన్ని స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మిరపలో మేజర్గా ఈ సమయంలో మనకి పై ముడత అనేది వస్తూ ఉంటుంది, క్రింది ముడత అనేది వస్తూ ఉంటుంది, అదే తామర పురుగు సమస్య, అదేవిధంగా పేనుబంక సమస్య అనేది ఉందన్నమాట. ఈ సమయంలో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకి రెండు ముడతలు, ఎందుకంటే ఇమిడాక్లోప్రిడ్ అనేది ఉంటుంది కాబట్టి తెల్లదోమ కూడా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా స్పైరోటెట్రోమైటో అనేది ఉంటుంది కాబట్టి మనకి ముడతల పైన అదేవిధంగా తామర పురుగుల పైన కూడా ఇది చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది అనమాట. సో ఇందులో కాంబినేషన్కి వచ్చేసి నేను ఈ బేయర్ కంపెనీ వారి జంప్ని అయితే తీసుకురావడమే జరిగింది. ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఫిప్రోనిల్ అనేది ఎయిటీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇది మనకి త్రిప్స్ అంటే తామర పురుగుల పైన సమర్థవంతంగా అయితే తక్కువ ధరలో the best combination అనమాట. ఇవైతే ఈ రెండింటి జోడి చాలా హైలైట్గా అయితే ఉంటుందన్నమాట. అసలు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇది చాలామంది రైతన్నలు ఆల్రెడీ స్ప్రే చేసిన ఉంటారు. సో రిజల్ట్ ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే ఉంటుందో స్ప్రేయింగ్ చేసిన రైతన్న చేసి కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి అనమాట. సో పెద్ద పెద్ద మందులు అంటే ఇప్పుడు ఉన్న ధరలను కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందలు రెండు వేలు పెట్టి ఆ స్ప్రేయింగ్స్ అంటే ఆ మందులు కొట్టాల్సిన పెద్ద పెద్ద మందులు కొట్టాల్సిన అవసరం లేదండి. ఒకవేళ తోటలు బాగుంటే కొట్టుకోండి. కానీ సో చాలామంది ఏమంటా ఉన్నారు, పైన కొనలు మారుతున్నాయని చాలామంది ఉన్నంత స్థాయిలో మనం మా తోటలు లేవన్నా అని చెప్పి మరి ఎలాంటి మందులు కొట్టాలని చాలామంది అడుగుతా ఉన్నారు. సో అలాంటి రైతులకు వచ్చేసి తక్కువ ధరలో the best combination అనేది ఇదైతే అనుకోవచ్చు అనమాట. సో అందుకొరకు మూమెంట్ ఎనర్జీ దాంతోపాటు జంప్ అనమాట. సో ఈ రెండింటి కాంబినేషన్లో నేను మరలా వచ్చేసి మనకి గ్రోతింగ్ కూడా రావాలి, అదేవిధంగా మొక్క మనకి నలుపుగా మంచి గ్రీనిష్ కలర్లో రావాలి కాబట్టి సో అందుకొరకు వచ్చేసి ఇది మనకి సింజెంటా వారి ఇసాబియన్ అనమాట. సో ఇది ఒక మనకి ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్, ఇది ఒక మనకి గ్రోతింగ్ రావడానికి అయితే దోహదపడుతుంది. అదేవిధంగా వచ్చిన గ్రోత్లో ఫ్లవరింగ్ రావడానికి వచ్చేసి ఇదైతే మనకి ఇసాబియన్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఈ మూడింటి కాంబినేషన్లో ఇదైతే the best combination అయితే అనుకోవచ్చు అనమాట. మనకి క్రింది ముడత పోతుంది, పై ముడత పోతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా మనకి పేను బంక కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మంచి గ్రోతింగ్ రావడానికైతే మొక్క మెత్తదనానికి వచ్చి మంచి పూత రావడానికైతే ఇసాబియన్ అనేది మనకి ఈ సమయంలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇందులో మోర్ అమైనో యాసిడ్స్ అనేది ఉంటాయి. అదేవిధంగా మొక్క కాదు ఇందులో ఉంటాయి కాబట్టి ఇసాబియన్లో ఉంటాయి కాబట్టి మనకి మొక్క మెత్తదనానికి వచ్చి మంచి పూత రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఇవి రెండు వచ్చేసి మనకి తామర పురుగుల పైన, త్రిప్స్ పైన, ముడత కానీ దోమ కానీ దానికైతే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ సమయంలో ఈ స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే the best results అయితే ఉంటాయి. సో ఈ కాంబినేషన్లో కనుక రైతన్నలు ఎవరైనా స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే రిజల్ట్ ఏ విధంగా అయితే ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో కామెంట్ చూసినా రిజల్ట్ బాగుంది సాటి రైతు చెప్పాడన్నట్టుగా మనం చూసే రైతన్న కూడా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. కాబట్టి ఇదైతే మీరు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. మీరు కనుక ఈ స్ప్రేయింగ్ కనుక చేసుకుంటే ఈ కాంబినేషన్లో. దానితో పాటు మనకి మేజర్గా ఈ సమయం ఇప్పుడు ఈ ఉన్న సమయంలో తామర పురుగులు ఒకటే ఉన్నాయండి. సో ఎర్రనల్లి అనేది లేనే లేదనమాట. కానీ మీరు అస్తమానం ఈ కొడితే నల్ల తామర పురుగు సంబంధించిన మందులు కొట్టేటప్పుడు మనకి ఎర్రనల్లి సంబంధించిన మందులు కూడా కలిపి కొడుతున్నారు. అక్కడ మనకి ప్రాబ్లం అనేది లేకుండా మీరైతే మందులు అయితే కొడుతున్నారు. అలా కొట్టడం వల్ల మనకి మనీ అనేది డబ్బులు అనేది వేస్ట్ అవుతాయి. దానితో పాటు హెవీ కెమికల్ డోస్ అనేది ఎక్కువ అవడం వల్ల కూడా మనకి ఫ్రూట్ అనేది అంటే మనకి కాయ అనేది మచ్చ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఎర్రనల్లి లేదండి. సో అది ఆకులు అడుగు బాగానే ఉండేది, అది ఓన్లీ మనకి తామర పురుగులు అనేవి నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు తెలియజేస్తాను. తామర పురుగు అనేది మనకి మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది, అదేవిధంగా గోధుమ కలర్లో ఉంటుంది, అదేవిధంగా పసుపు కలర్లో ఉంటుంది. ఆకులు అడుగు బాగానే తిరిగేటి వాటిని కూడా మీరు దాన్ని ఎర్రనల్లి అని అనుకొని ఎర్రనల్లికి సంబంధించిన మందులు అయితే కొడతారు. సో అవి మెయిల్ అదేవిధంగా ఫీమేల్ త్రిప్స్ అనమాట. అది ఉన్నది మాత్రం ఓన్లీ త్రిప్సే. మనకి బ్లాక్ త్రిప్ ఈ రెడ్ మైట్స్ అనేది అసలు కంటికి అనేది కనబడదండి. అది ఓన్లీ మనకి కంటికి కనబడదు, అది భూతద్దం పెట్టి చూస్తే కానీ అసలు ఉన్నాయో లేవో కూడా. అదేవిధంగా మనకి ఎర్రనల్లి కనుక ఉన్నట్లయితే మనకి కంపల్సరీ క్రింది ముడత అనేది వస్తుంది, అదేవిధంగా ఆకులు అనేది పై కిందికి ముడుచుకుపోతాయి. కానీ ఇక్కడ పైన చిగుర్లు అనేది మాడేది, ఆకులు అనేది పైకి ముడుచుకుపోతున్నది కాబట్టి అది మేజర్గా తామర పురుగు సమస్య వలన ఆ ప్రాబ్లం అయితే వస్తూ ఉన్నది. కాబట్టి సో మీరు ఈ కాంబినేషన్లో కనుక మరొక డోస్ కనుక మీరు స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అదేవిధంగా లో కాస్ట్లో the best result అయితే అనుకోవచ్చు అనమాట. ఈ మూడింటి కాంబినేషన్లో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. సో అందుకొరకు తప్పనిసరి అయితే రైతన్నలు అయితే ఈ కాంబినేషన్లో ఒకసారి స్ప్రేయింగ్ చేసి రిజల్ట్ ఏ విధంగా అయితే ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. సో అంతవరకు కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను.